Hi hello guys, welcome back to our channel Vignu Manu stories. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నా వాయిస్తో అయితే కొన్ని రోజులు అడ్జస్ట్ అవ్వండి. వాయిస్ వచ్చాను కదా, వాయిస్ కంప్లీట్గా పోయింది. ఎందుకంటే ఇంకా టూ డేస్ అంటే వన్ వీక్ బర్త్డే తర్వాత మా యానివర్సరీ ఇవన్నీ జరగడం వల్ల మధ్యలో మరి నేను అంటే ఎక్కువ మాట్లాడడం వలన, కూలింగ్ వాటర్స్, ఐస్ క్రీమ్స్ అవన్నీ తినడం వల్ల తెలీదు, మొత్తానికి వాటర్ చేంజ్ అవ్వడం వలన ఇంకా ఏదేదో గొంతు అయితే ఇలా అయిపోయింది. లాస్ట్ మా హరీష్ మ్యారేజ్ అప్పుడు కూడా వాయిస్ ఇలానే అయిపోయింది అనమాట నాది. ఒక వన్ వీక్ అలా మళ్ళీ తునేలాక సెట్ అయిపోతుంది అనుకోండి. ఇంకా నేను వైజాగ్లోనే ఉన్నాను. ఎందుకు అనేది మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను ట్రావెల్ బ్లాగ్లోనే. అంటే మా హస్బెండ్ వెళ్ళిపోయారు, నేను ఎందుకున్నాను అంటే మాకు ఆఫీస్లో ఫుల్ వర్క్ ఉందన్నమాట. కొంచెం నేను చూడాల్సిన అకౌంట్స్ అవి ఉన్నాయి, అవంతా కంప్లీట్ చేసుకొని వెళ్దామని చెప్పి నేను ఒక త్రీ డేస్ అలా ఎక్స్ట్రా ఉందామని ఫిక్స్ అయిపోయాను. ఈ లోపు ఏంటంటే ఒక Birthday Party పడింది, ఎవరిదో కాదు మా అశ్వ వాళ్ళ బాబుది, గగన్ది. మీకు ఆల్రెడీ టూ త్రీ వీడియోస్లో తనని చూపించాను కూడా. బాబా బాబా అని చెప్తాను కదా, మా మన్విక్కి బావతో ఆడుకుంటాడని చెప్తాను కదా, తన బర్త్డే ఈరోజు. ఇంకా నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇలా ఫ్రెష్ అప్ అయిపోయాను, జస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు బయలుదేరుతూ మాట్లాడుకుందాం. నా నా డ్రెస్ని ఫుల్గా చూస్తారా? నా అవుట్ఫిట్ అయితే ఇదే, అదే నా లాంగ్ ఫ్రాక్. ఇదైతే కంప్లీట్గా కనిపించట్లేదు అనుకుంటున్నాను. బర్త్డేకి వెళ్ళినప్పుడు ఎవరినైనా తీయమని చెప్తాను, అప్పుడు కంప్లీట్గా కనిపిస్తుంది కదా. ఇంక ఇప్పుడైతే మా మన్వికి స్నానం చేయించేసాను. స్నానం చేయించి మా మమ్మీకి ఇచ్చాను అనమాట డ్రెస్ వేయమని. ఈ లోపు నేను రెడీ అవుతున్నాను. ఇందుకే నా హెయిర్ కట్ ఎలా ఉంది, హెయిర్ కట్ వీడియో కూడా చూసారా? చూడకపోతే చూడండి, ఆ లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను. ముందు హెయిర్ ఇక్కడికి వచ్చేది కదా, ఇప్పుడు ఇక్కడికే ఉంది. అండ్ ఫ్రంట్ ఇలా కొంచెం చిన్న చిన్నగా కట్ చేశాను అంతే. నేనేం పెద్దగా రెడీ అవ్వట్లేదు, ఎందుకంటే ఇది గగన్ది సెకండ్ బర్త్డే అనమాట. ఫస్ట్ బర్త్డేకి నేను లేను లేను అంటే హాస్పిటల్లో ఉన్నాను. ఈరోజు మే థర్టీన్త్. మే థర్టీన్త్కి ఏంటంటే నేను ఇంకా హాస్పిటల్లో ఆ రోజు డిశ్చార్జ్ అయ్యాము. సో వాడి ఫస్ట్ బర్త్డేకి అయితే అటెండ్ అవ్వడానికి అవ్వలేదు. సెకండ్ బర్త్డేకైనా ఖచ్చితంగా అటెండ్ అవ్వాలనుకున్నాను. లక్కీగా వైజాగ్లోనే ఉన్నాను. ముందే లైట్గా మాయిశ్చరైజర్, లిప్స్టిక్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం పౌడర్ రాస్తున్నాను అంతే. నాలా లిప్స్టిక్ అలవాటు ఎంతమందికి ఉంది? అదేంటో లిప్స్టిక్ వేస్తే కొంచెం రెడీ అయిన ఫీల్ వస్తుంది అనమాట, ఇంకేం పెట్టినా పెట్టకపోయినా. ఇక్కడ నుంచి తెచ్చిన జ్యువెలరీ బాక్స్ ఇది. ఏదైనా చిన్నది లైట్గా వేసుకుందాం. ఇదిగోండి ఇది వేసుకుంటాను. ఇలా చిన్నగా ఏదైనా వేసుకుందాం, ఎందుకంటే సెకండ్ బర్త్డే కదా, అంతగా రెడీ అవ్వాలని ఏం లేదు. నేను ఇప్పటికే లేట్ నేను ఇప్పటికే లేట్ కూడా అయిపోయాను. అక్కడికి వెళ్ళాక నాకు రౌండ్ కూడా ఉంటుంది టీచర్తో. ఇది అంతగా సెట్ అవ్వలేనట్టుంది, మరీ సింపుల్ అయిపోయినట్టుంది. బ్యాంగిల్స్, ఈ బ్యాంగిల్స్ షార్ట్ వీడియోలో బాగున్నాయి అన్నారు కదా, ఇదిగోండి క్లియర్గా కనిపిస్తున్నాయా? నెక్స్ట్ సెట్ బాగా సింపుల్ అయిపోయిందా? పర్వాలేదులేండి, వెళ్ళిపోదాం, టైం అయిపోయింది. ఇంకొంచెం లుక్ పెంచడానికి దీనికి కడా పెడుతున్నాను అనమాట. హెయిర్ స్టైల్ అప్పుడే జారిపోతుంది చూడండి. సింపుల్గా బాగానే ఉన్నానా? ఓకే, సింధూర్ పెట్టుకోలేదు, సింధూరం కూడా పెట్టేసుకుందాం.
ఇప్పుడైతే ఇలా బర్త్డే పార్టీకి అయితే అటెండ్ అవుతున్నాను. రింగ్స్ అవేమీ పెట్టుకోవట్లేదు. యాక్చువల్గా రింగ్స్ అవేం పెట్టుకోవట్లేదు, ఎందుకంటే టైం అయిపోయింది. ఇప్పుడు అవన్నీ లోపల ఉన్నాయన్నమాట, తీయలేను. మా మన్వికి ఏం చేస్తున్నాడో చూద్దాం పదండి. వాళ్ళ అమ్మమ్మని అయితే చుక్కలు చూపిస్తూ ఉంటాడు నాకు తెలిసి. మన్వి డ్రెస్ చేసుకొని రెడీ అయిపోయావా? రైమ్స్ ఆప్.
దుక్కలాగా ఉందమ్మ షర్టు, షర్టు దుక్కలాగా ఉందమ్మ.
ఏం తింటున్నాడు? ఆపు. ఇదిగోండి చూడండి ఏం చేస్తున్నాడో చూపిస్తాను అన్నాను కదా, వీడు చూడండి, వీడికి ఇదే పని అనమాట, ఇంకా ఇంకేం లేదు. తీ అది నోట్లో తీ నానా. షర్ట్ ఏంటి దుక్కలా ఉందా? బర్త్డే కదా, ఈ మాత్రం ఉండాలి కదా. పౌడర్ రాచుకోలేదా నువ్వు? Very good boy. ఓ చిన్న ఏటి పెట్టావమ్మా నోట్లో? ఆ బూ బూ బూ. ఇదిగోండి మా మన్విక్ బాబు డ్రెస్ ఇది. ఎలా ఉన్నావమ్మా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పులే చింతలు. పౌడర్ రాచిన. ఫ్యాన్ ఆపమ్మా, ఫ్యాన్ ఆపమ్మా, అమ్మా ఫ్యాన్ ఆపమ్మా. ఇగో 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 ఇచ్చుడు, ఇగో ఇచ్చుడు ఇచ్చుడు. మన్వి ఇదిగో ఏచి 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 ఇగో ఏచి ఏసి ఏచి అని ఏచి. అమ్మో అమ్మో ఏచి. మా వాడికి ఏసీ ఏదో కూడా తెలుసు చూడు. ఇదిగో ఏచి, మా వాడికి ఏసీ ఏదో కూడా తెలుసు. చూడండి మొత్తం మంచిగా రెడీ చేసిన తర్వాత మళ్ళీ మా మమ్మీ ఏవో పెట్టారు అనమాట, అందుకని మళ్ళీ ఫేస్ వాష్ చేశాను. ఇప్పుడు కాస్త పౌడర్ రాసి తీసుకొని వెళ్ళిపోతాను. ఇంకా ఇంకా వీడికి పౌడర్ రాసిన తర్వాత ఏంటి వెయిటింగ్ అంటే మా చిన్ను వస్తున్నాడు అనమాట. అంటే టీచర్ చిన్న బాబు నన్ను తీసుకెళ్ళడానికి. అంటే మను లేరు కదా, మా బ్రదర్ కూడా కొంచెం బిజీగా ఉన్నాడు, మా డాడీ సిటీలో ఎక్కడ ఉన్నారు, అందుకని చెప్పి ఇంకా మా చిన్ను వస్తున్నాడు తీసుకెళ్ళడానికి మా ఇద్దరిని. ఇప్పుడు మా బుడ్డోడికి అయితే కొంచెం పౌడర్ అది రాసి రెడీ చేయాలి. వీడు చూడండి మంచం దిగి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ అమ్మమ్మ బయటికి వెళ్ళిపోయారు, అందుకని చెప్పి వీడు డోర్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. తెలిసిపోయిందా నీకు అమ్మమ్మ అక్కడ ఉందని? తెలిసిపోయింది అమ్మమ్మ అక్కడ ఉందని? మా అమ్మ ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఇదిగోండి చింతపండుకి ఉట్లు తీస్తుంది. ఆ ఉట్లు కూడా మళ్ళీ చారులు వేస్తావా? ఏవి వేస్ట్ అవ్వనివ్వరు. నువ్వు మమ్మీకి ఇవ్వు, మన్వీలు ఇవ్వు. ఓం తెస్తున్నావు మమ్మీకి. మా బాబు అక్కడికి వెళ్ళి మా మమ్మీ దగ్గర చింతపండు తీసుకొచ్చి మళ్ళీ నాకు ఇస్తున్నాడు, మళ్ళీ వెళ్తున్నాడు. డోర్ వేసేస్తే వెళ్ళగలవా మన్వి?
ఇదిగోండి డోర్ తీసుకొని మళ్ళీ వెళ్తాడు చూడండి. ఇందా ఇదిగో అమ్మకి ఇచ్చి వెళ్ళి, అమ్మకి అమ్మ వెళ్ళు, ఇదిగో అమ్మకి ఇచ్చి వెళ్ళు, అమ్మకి ఇచ్చి, అమ్మకి ఏమంటే తినేస్తున్నావు నువ్వు ఆకలి, వెళ్ళు అమ్మకి ఇచ్చి గో. గుడ్ బాయ్ అమ్మ మన్విక్ బాబు. తినకూడదు నానా, పుల్లగా లేదా? ఇదిగోండి అవుట్ఫిట్ మొత్తం అయితే ఇలానే ఉంటుంది. డిజైన్ అంతా పైన ఎక్కువ ఉంటుంది, హ్యాండ్స్కి ఇలా లైట్గా అంటే పైన యోక్ పార్ట్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. కింద ఇలా చిన్న బుటీస్లా వస్తాయి. దీని కింద కూడా ఏంటంటే మంచిగా ఏమంటారు అది బార్డర్ బార్డర్ వేసి ఉందనమాట, లేస్తో బార్డర్ వేసి ఉంది. ఇంకా ఈ ఫ్రాక్ ఏంటంటే can can skirt వేసాం అనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. Can can skirt వేస్తే దీని ఇది అంటే ఫ్రాక్ ఇంకొంచెం ఎలివేట్ అవుతుంది. కానీ ఇప్పుడు ఆ can can skirt వేసుకొని నేను క్యారీ చేసి బర్త్డేకి వెళ్ళలేను, అందుకని ఇంక ఇలానే సింపుల్గా వెళ్ళిపోతున్నాను. మన్వికి ఇవన్నీ లాగి పెడుతున్నాడు మన్విలు. పౌడర్ రాసేసుకో. వెరీ గుడ్ బాయ్ అమ్మా మా మన్వి బాబు. ఈరోజు నువ్వేమేమి తిన్నావు చెప్పు. మన్వికి ఇప్పుడైతే చారన్నం పెట్టాను అనమాట, మధ్యాహ్నం పెరుగన్నం పెట్టాను. ఈరోజు ఏంటంటే మంగళవారం, మంగళవారం కాబట్టి మేము నాన్ వెజ్లో వండుకున్నాం, అందుకనే మన్వికి ఏంటంటే చారన్నం పెరుగన్నం. ఇప్పుడు మా మన్వికి ఏంటంటే మధ్యాహ్నం పెరుగన్నం పెట్టాను, ఇప్పుడు చారన్నం పెట్టాను. ఈరోజు మా ఇంట్లో నాన్ వెజ్ అనమాట, మరి వీడికి పెట్టాం కదా అందుకనే చారన్నం మధ్యాహ్నం పెరుగన్నం, ఇప్పుడేమో చారన్నం పెట్టి తీసుకెళ్తున్నాను. అక్కడ ఏమైనా కొంచెం స్నాక్స్ అలా తింటాడు కదా. ఇంకా ఎగ్ కూడా తినేసాడు ఈరోజు ఆల్రెడీ. బాయ్ చెప్పేస్తున్నావేమి, ఇంకా వ్లాగ్ అవ్వలేదు, బాయ్ చెప్పేస్తున్నావు అప్పుడే. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? గగన్ బాబా బర్త్డేకి వెళ్తున్నామా? బర్త్డేకి వెళ్తున్నామా? ఫ్లయింగ్ కిస్ ఇవ్వు నువ్వు. Very good, good boy. Pig pig వచ్చింది, అదిగోండి pig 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 వచ్చింది పిగ్గు. మీకు ఎవరు వచ్చారు? అత అత
మన్వికు
షూ షూ వేసుకుంటాడు, షూ ఇచ్చా.
హీరో హీరో
అరే అబ్బా ఫైనల్గా మా మన్విక్ గడ్ అవుట్ఫిట్ ఇది. అబ్బా hero hero, wow wow super. Hero అనగానే ఇంకొన్ని చిందులు వేసేస్తున్నాడు వీడు. ఇప్పుడు ఒక కొత్త షూ యాడ్ అయింది మా మన్విక్ గడిది. బాయ్ చెప్పు అత్తకి, బాయ్ చెప్పు అత్తకి, బాయ్ చెప్పు, బాయ్ అమ్మమ్మకి బాయ్ చెప్పు.
మిక్చర్ తిను.
కేక్ తింటావా? అత్తకి తెస్తావా? బాయ్. ఇగో ఇంకా బాబు గిఫ్ట్ అయితే ఏం పట్టుకొని వెళ్ళట్లేదు అనమాట. బాబు గిఫ్ట్ అయితే ఏం పట్టుకొని వెళ్ళట్లేదు. ఇప్పుడు పిల్లలు బొమ్మలతో ఎక్కువ ఆడట్లేదు, డబ్బులు ఇచ్చేస్తే దేనికైనా ఉపయోగపడతాయి కదా. ఏ చింతలు కిందన ఎవరు ఇచ్చేస్తున్నారు?
బాబండి.
ఒరే ధ్రువ్
బాబు బాబు ధ్రువ బాబు మీకన్నా పొడిగైపోయాడే. పెట్టుకున్నాడు చూడక్కడు. చిన్ని ఇటు వచ్చి అటు వెళ్ళిపో.
తీయో.
ఆంటీ.
ఏమో వీడియో మోడ్లో పెట్టి వీడియో తీసాను, స్లోమో కాదు తెలియదు.
వదలేదు. Photo photo photo
ఆగరా.
Cake cutting cake cutting.
అంటే వీడియో మన దాంట్లో వీడియో మనం అనుకోలేదు కదా, కానీ వీడియో కొడుతుంది, అందువల్ల ఫుల్ విషయం లేదు.
మా మమ్మీకి అక్కడ ఏం చేస్తున్నాడు?
ఇది రా ఫోన్
అగో మన్విక్కును తను తనకి తీయు.
కార్డులు ఆడేసాడు కదా. అరే కార్డుల నుంచి రెండో కార్డు వేస్తాను, ఇంకే ఏమంటావు?
పిల్లలకి ఇచ్చాను ముందు మేము.
ఒక్కోసారి అయినా పాదే చూపిస్తుంది. తీసే తీసే.
ఇంట్లో వీడియోలు తీరా.
చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఇంకా తినలేదు, దాచుకున్నారు, ఆవిడ తినేస్తున్నారు అప్పుడే.
చిన్నపిల్లలు దాచుకున్నారు, నేను తినేస్తున్నానంట.
నువ్వు పెట్టరమ్యా,
ఏ పెద్దవాళ్ళు అయితే తినకూడదని రూల్ ఉందా?
నువ్వు చూడరా సొంత,
గొంతు పట్టింది.
ఇచ్చింది తినడానికి.
నువ్వు పెట్టరమ్యా అడిగి వీడియో
మళ్ళీ
వద్దు నానా.
ఏటమ్మా? గగన్ గగన్ గగన్
చాక్లెట్ తిన్నావా? ఇవ్వరా అందరికి, దీపాలు అందరికి
నాకింది తుమ్మింది దగ్గింది తీరా.
గగన్
పోయినప్పుడే
ఓకే వస్తుంది.
ఏం చేస్తున్నావురా?
మనోజ్ గాడు
హాయ్ మనోజ్,
అలా చూపించాడు, చూపించు. పాపం మిస్ అయిపోతున్నాడు అన్ని ఫంక్షన్లు. అటు సైడ్ చూపించరా.
నవీన్
మా కేక్ పంచిరా అందరు.
happy birthday Gagan. Gagan Babu cake కరిగిపోద్దని చెప్పి ఫొటోస్ తీయకుండా,
చీకట్లో తీస్తుంది వీడు, ఇటువైపు వస్తే లైట్ ఉంటది.
ఓకేనా? ముందు తినేయాలి, తిన్న తర్వాత ఏదైనా నాయుడు.
లాగే
ఫుల్ కొడేసాడు. హాయ్ ఫ్రెండ్,
ఆడ అలా చెమటలు పట్టేస్తాడు రమ్య.
ఆడు చూసాడు రా, మీరే చూడలేదు, అలా చూడండి రా. ఆ స్మైల్ టీచర్ కళ్ళద్దాలు తీసండి వీలైతే, తీయకపోతే అలా ఉంచండి.
కాదు చెయ్యట్టి.
ఓకే వెళ్ళిపోండి అయితే.
మళ్ళీ మళ్ళీ
అన్న ఆడుకున్న తర్వాత నాన్న ఇచ్చుడు అదిగో.
అది కాదు అది కాదు, ఇది ఇది మన ఫోన్. చెప్పు నాన్న, ఈ ఫోన్ చూడు, ఈ ఫోన్ చూడు.
నువ్వు చూసుకో, నీకు వెళ్ళక.
ఇదిగో చెవులు దొబ్బే రావే ఫోటో తీద్దాం అంటే ఇప్పుడు దాకా ఖాళీగా ఉన్నారు.
అందరూ అందరూ
తెచ్చింది నెత్తి మీద కొట్టుదాన్ని.
మా మన్విక్కి డ్రింక్ కావాలంట. డ్రింక్ ఇవ్వకముందు ఉత్తి గ్లాసులు తాగేస్తున్నాడు వాడు.
ఆడు కొత్త గ్లాస్ ఇచ్చేస్తే మొన్న అలాంటి కత్త కత్తి ఇచ్చేయమని వీడి ఫంక్షన్ లో గగనగడు ఆ హోటల్లో ఇలా చూస్తున్నారు ఆలు.
ఎవరో పట్టుకోవాలి.
మామ ఇలా రావే, లైట్ ఇటు పడుతుంది. ఇదిగోరా, ఇదిగోండి ఇదిగోండి.
మరి నాకు వెళ్ళాలి, అది వెళ్ళాలి. ఎక్కడ ఎక్కడ
ఓకే, నొక్కవసరం లేదా?
నొక్కక్కర్లేదు, అది నొక్కి ఉంచాలి.
ఓకే ఓకే,
డింకు
నీ లై కొద్దిగా లైటింగ్ పట్టలేదు నీకు.
ఆ అవుతుంది అవుతుంది అవుతుంది.
ఇంకోసారి అలా
మళ్ళీ అలా తిప్పండి,
అలా ఇటు తిప్పండి, అలా ఇటు తిప్పండి.
వీళ్ళిద్దరిని చూపించండి.
తాత తాత తాతడి వెళ్ళిపోతున్నాడు. తాత చూడు, బాయ్ చెప్పి
పట్టింపలేదు ఇంకా.
నాన్న బాయ్ చెప్పిరా, తాత వెళ్ళిపోతున్నాడు.
ఇది ఇది తీసి ఓన్లీ సింగిల్ గా మాకు ఇది అడ్డు లేకుండా తీయరా ఫోటో.
ఓకే.
నీ డ్రింక్ కావాలా? అంత పెద్ద మగాడు అయిపోవా? అమ్మా అమ్మా ఆ టీచర్ మ్యాన్ ఏమైనా ఉందనుకో మనం అసలు తీ
నేను మగండి
మూలకెళ్ళి ఆడుకుంటున్నారు ఏట్రా బాబు.
బొండపోతుంది దానిలో ఉండాలి కానీ.
పాప మీడికి చెమటలు తుడిచినప్పటికే అయిపోతుంది.
ఒరే కొంచెం ఫోటోలు తీరా అలాగని.
సాహసం.
ఉండండి, అలా చేయకాదు, మాకు ఆత్రం ఎక్కువ కదా. ఇదిగోండి గిఫ్ట్స్ కూడా ఓపెన్ చేసి చూస్తాం. ఇదిగోండి, ఇది ఒక బుల్లెట్, ఏంటిది బుల్లెట్ కదా, ఏంటది గన్, గన్ బుల్లెట్స్. ఇంకా ఇదిగోండి ఇది ఒక గిఫ్ట్ వచ్చింది. ఇది చిన్న జీపు, ఈ పిల్ల జీప్కి ఒక తల్లి జీప్ కూడా వచ్చింది గిఫ్ట్.
ఇంకా నైట్కి అందరికీ అక్కడే భోజనాలు పెట్టేశారు. బిర్యానీ, చికెన్ ఇలా చాలా వెరైటీస్ చేశారు. అవి నేను క్లిప్స్ అయితే షూట్ చేయలేకపోయాను. ఇంకా అక్కడే డిన్నర్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. అంతే, ఇంక వీడియో బాయ్.